దర్శకుడు రాజమౌళి గురించి అతని స్నేహితుడు యు శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక సూసైడ్ నోట్ రాసి ఒక వీడియో తీసి నేను చనిపోబోతున్నానని రిలీజ్ చేశాడు. అది ఇప్పుడు వైరల్ అవుతుంది. అందులో సారాంశం ఏంటంటే, నేను రాజమౌళి గారు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఇండస్ట్రీలో దాదాపు 30 ఏళ్ల పాటు కలిసి ఉన్నాము. నన్ను చాలా మోసం చేశాడు. ఇప్పుడు అతను టార్చర్ భరించలేక నేను చనిపోదాం అనుకుంటున్నాను అంటూ ఒక వీడియో తీశాడు. అయితే అందులో నిజానిజాలు ఎంత ఉన్నాయి ఏంటి అని సినీ ఇండస్ట్రీకి సంబంధించిన అనలిస్ట్ చిట్టిబాబు గారిని అడిగి విషయాలు ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
రాజమౌళి మీద ఆ శ్రీనివాస చేసిన వ్యాఖ్యలు చాలా అసందర్భము, అనవసరము. అతను ఏదో తాగుబోతోడు మాట్లాడిన ఆ వీడియో చూస్తే ఆ తాగుబోతోడు ఆఫ్ మైండ్ తోటి అలా మాట్లాడినట్టుంది తప్పితే అది దాంట్లో ఎక్కడా నిజాయితీ లేదు. నిజాయితీ కానీ ఒక నిష్పష్టమైన ఇది కానీ కనపట్ల. ఏదో ఒక బ్లాక్మెయిలింగ్ స్కీమ్లోనో లేకపోతే ఒకటి నాకు మూడు కారణాలు కనపడుతున్నాయి. ఒకటి, అతని మానసిక పరిస్థితి బాగాలేదేమో, తాగుడు బాగా అలవాటు పడిపోయాడు తాగుడికి. ఆ తాగుడు వల్ల మా మెంటల్గా దెబ్బతిన్నాడేమో, అందువల్ల ఏం మాట్లాడుతున్నాడో తనకే తెలియకుండా ఏదో ఆఫ్ కాన్షియస్ తోటి మాట్లాడినట్టు ఉంది. రెండోది అదైనా అయి ఉండాలి. లేకపోతే అతనికి చిన్నప్పుడు స్నేహితుడు, అది వాస్తవం, నాకు తెలుసు, నేను చూశాను. నేను నా ఆఫీసు మధురానగర్లో ఆఫీస్ ఉండగా అక్కడ దీని మీద రూమ్లో ఉండేవాడు రాజమౌళి. అప్పుడు రాజమౌళి ఇంకా అప్పటికి సీరియల్ కూడా, టీవీ సీరియల్ కూడా స్టార్ట్ అవ్వాలి అప్పటికి. ఇంత రాజమౌళి కాదు, ఆ బిగినింగ్ స్ట్రగుల్ అవుతున్న రోజులు, కెరీర్ కోసం స్ట్రగుల్ అవుతున్న రోజులు. అప్పుడు ఇతను ఫ్రెండ్ వాస్తవమే, చూసాం కూడా, ఇద్దరు కలిసి చూసాం కూడా చాలాసార్లు. అతను రోజు రోజుకి రాజమౌళి తను కష్టపడ్డాడు, కష్టపడి పైకి వెళ్ళాడు. ఇతనికి అవకాశం కూడా కల్పించాడు స్నేహితుడిగా. యమదొంగ సినిమాలో సగంలో ఎంటర్ అయ్యాడు, ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా సగంలోనే ఎంటర్ అయ్యాడు ఇతను. సగంలోనే, ముందు నుంచి లేడు, సగంలో రాజమౌళి వల్ల ఫ్రెండ్ అని చెప్పి అందరూ రెస్పెక్ట్ ఇచ్చారు, ఇది తీశారు. అతను టైటిల్లో కూడా వేసారు, సగంలో వచ్చినా సరే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కదా టైటిల్ వేసారు అనుకో. అది నిలుపుకోలేదు అతను ఆ కెరీర్ నిలుపుకోకుండా తాగుడుకు బానిస అయిపోయి పనులు సరిగ్గా సక్రమంగా చేయకుండా, రాజమౌళి ఏమో డిసిప్లైన్ మొత్తం. సో ఆ బ్యాచ్లో వెళ్ళినవాడు ఆ పద్ధతిలో ఉండి కరెక్ట్గా కష్టపడి చేయాల్సింది పోయి అది చేసుకోలేకపోయాడు, కెరీర్ నాశనం చేసుకున్నాడు. అతని కెరీర్ నాశనం చేయాల్సిన అవసరం రాజమౌళికి ఏముంటుంది? నా కెరీర్ నాశనం చేయ, ఏమి కెరీరు, నువ్వేమి ప్రూవ్ చేసుకున్నావు, నీ దగ్గర ఏమి టాలెంట్ ఉందని ఎక్స్పోజ్ చేసుకున్నావు, ఏమైనా అయిందా? నేను నాశనం చేయాల్సిన అవసరం రాజమౌళికి ఏముంది? రాజమౌళి పని తన పని తను చేసుకుంటూ పై ఎదుగుతూ ఉన్నాడు. నిన్ను నొక్కుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వేం తనకు పోటీ కాదు, తనకు ఈక్వల్ కాదు, కనుక నీ మీద అతను చేయాల్సిన అవసరం ఏముంది? ఉన్న ఏదో పిచ్చితనంగా బ్లాక్ మెయిలింగ్ రెండో కారణం ఏం కనబడుతుంది దానికి బ్లాక్ మెయిలింగ్. ఇలా చేయటం ఎప్పుడో చిన్ననాటి స్నేహితుడు కదరా, కానీ ఏంట్రా నీ గొడవ ఏంటి సడన్గా ఏంటి 27 ఏళ్ళ తర్వాత ఈ 30 ఏళ్ళ మన స్నేహంలో ఈ విషయం జరిగి 27 ఏళ్ళు అయినాక ఇప్పుడు ఏంట్రా ఏంటి ఈ గొడవ, అందరికీ తెలిసిన విషయమే కదా, నేను దాచిపెట్టలేదు కదా, అందరికీ తెలుసు రమా విషయం, నా విషయం అందరికీ తెలుసు, ఓపెన్గా తెలిసిన విషయమే. దీంట్లో నువ్వు కూడా కొత్తగా ఏదో మాట్లాడటం ఏంటి, ఏం కావాలి నీకు ఏంటి అని చెప్పి అడుగుతాడేమో. మళ్ళీ అప్పుడు స్నేహాన్ని రివైవ్ చేసుకుని, రే మన ఆనాటి స్నేహితులు కదా, ఇది నా పరిస్థితి ఇట్లా ఉందో నాకేమో చూడరా అని ఒక దీనికి సెటిల్మెంట్ మాట్లాడుతున్నాడు. లేదు వెనకాల మూడోది, వెనకాల ఎవరన్నా ఉండి బ్లాక్మెయిలింగ్కి ప్రోత్సహిస్తున్నారు ఇతన్ని. ఇవాళ అదొక అలవాటు అయిపోయింది కదా మన సోషల్ మీడియా వచ్చినాక, సెలబ్రిటీల్ని లెక్క పెట్టుకుంటే ఈ సెలబ్రిటీలో ఏదన్నా ఒక లింక్ దొరుకుద్దా, ఈ సెలబ్రిటీని మనం లాగితే రచ్చలోకి లాగితే మనం సెల్ఫ్ ఐడెంటిఫికేషన్, ఈ ఐడెంటిఫికేషన్ క్రైసిస్లో మన పేరు బయటకు వస్తుంది, మనం 10 మందికి తెలుస్తాము. ఇప్పుడు ఆ సీను అనేవాడు ఎవరికి తెలియదు, అందరూ నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అతను అంటున్నాడు తప్పితే అతను ఎవరికి తెలియదు, అయిపోయింది ఆ రోజులు పోయింది. కనుక ఇప్పుడు తను తాను మళ్ళీ ఫోకస్ చేసుకోవడానికి నేను యమదొంగ లాంటి సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ని, నువ్వేం పెట్టుబడి పెట్టావు ఏంటో ఆ ప్రపంచానికి తెలుసు కదా, అది ఉన్న చాలా ఈ మూడు ఇలాంటి కారణాలు తప్పితే అతని దగ్గర చెప్పిన దాంట్లో ఎక్కడ నన్ను ఈ విషయం ఎక్కడ చెప్తా, ఈ విషయం అందరికీ తెలుసు, నువ్వు కొత్తగా చెప్పేది ఉంది. రమా రాజమౌళి తన వైఫ్ విషయం అందరికీ తెలుసు, ఓపెన్ ఫ్యాక్ట్, ఎక్కడ దాని సీక్రెట్ దాపరికం లేదు, ఓపెనే, అందరికీ తెలుసు. ఇవాళ నువ్వు కొత్తగా చెప్తావని రాజమౌళి నన్ను నొక్కేసాడు అంటాడు ఏంటి? నువ్వు చెప్పేది ఏదో కొత్తగా, నువ్వు చెప్పేదాంట్లో అసందర్భంగా ఉంది, అసహ్యంగా ఉంది. ముగ్గురు కలిసి ఉందామన్నాడు రాజమౌళి, పిచ్చి మాటలు. ఎవడో అంటాడా? రాజమౌళి ఏంటో అందరికీ తెలుసు, రాజమౌళి కల్చర్ ఏంటో సంస్కారం ఏంటో అందరికీ తెలుసు, రాజమౌళి బ్యాక్గ్రౌండ్ ఆ కుటుంబం ఏంటో అందరికీ తెలుసు. కుసంస్కారంగా రాజమౌళి మాట్లాడతాడు, నువ్వు తాగుబోతాడు మాట్లాడి నవ్వుతారు లోకం. నేను పిచ్చి మాటలు, పిచ్చి వాగుళ్ళు, సన్నాసి వాగుళ్ళు, తాగుబోతు వాగుళ్ళు, ఏదో బ్రెయిన్ డిఫెక్ట్ అయిన వాడు, ఈ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నవాడు మాట్లాడే మాటలుగా ఉన్నది తప్పితే దాంట్లో ఎలాంటి నిజాయితీ కనపట్టలేదు. ఎలాంటి మరణ వాగ్మూలం, మరణ వాగ్మూలం అంటే ఏంటి? చనిపోయే ముందు ఇచ్చేది. చనిపోయావా? ఇచ్చే 48 గంటలకు చనిపోయావా? లేదుగా, ఇంకా సావవు కూడా నువ్వు. ఇది ఓన్లీ బ్లాక్ మెయిలింగ్, అంత తప్పితే ఇంకోటి లేదు. అయిపోతే మరి చనిపోయినట్టే నేను ఇచ్చావు కదా, చచ్చిపోయి ఉండాలి ఈ పాటికి అంటే ఇది ఓన్లీ అలా పెట్టి మెసేజ్ పెట్టి నేను చచ్చిపోతాను అని ఒక బ్లాక్ మెయిలింగ్. బ్లాక్ మెయిలింగ్ అయ్యో చచ్చిపోతాడేమో రేపు మనకి అని కంగారు పడతారు, వచ్చి మన దగ్గరికి ఏం నాన్న ఏంటి సీను ఏం కావాలి నీకు అని అడుగుతారు. ఇలాంటి ఒక తాపత్రయం కనపడతారు తప్పితే ఆయన వీడియోలో, అతని వీడియోలో ఇంకేమీ ఒక నిజాయితీ కనపడలా, ఏం కనపడలా. So it is a trash. దాని గురించి అందుకని నేను మొన్న ఎవరో అడిగితే కూడా చెప్పాను, రాజమౌళి గారు స్పందించట్లేదు, సినిమా వాళ్ళు స్పందించలేదు, ఏమి రాజమౌళి గారు స్పందించక్కర్లేదు.
ఒకసారి రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ ఒకసారి అన్నాడు ఆయన గురించి, ఇలాగే ఎవరో వేరే విషయం మీద అతన్ని విమర్శిస్తే వాళ్ళు అడిగారు జర్నలిస్టులు మీలాగానే, ఏంటి రాజీవ్ గాంధీ స్పందించరు ఏంటని. ఒకటే మాట అన్నాడు Rajiv Gandhi, I need not answer to every dog that barks అన్నాడు. అంటే మురిగే ప్రతి కుక్కకి సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు, ఆ స్థాయిలో నేను లేను అన్నాడు. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఆయన రాజమౌళి ఆ స్థాయిలో లేడు. మురిగే ప్రతి కుక్కకి సమాధానం చెప్పుకుని సంజాయిషి చెప్పుకోవాల్సిన పరిస్థితిలో అవసరము ఆయనకి లేదు. సినిమా ఫీల్డ్ వల్ల నేనే స్పందిస్తున్నాను, సినిమా వాళ్ళ తరపున నేను స్పందిస్తున్నాను. ఆ మాట ఆయన అనకలు నేను అంటున్నాను. రాజమౌళి గారు ఏ కుక్క వాగే ప్రతి కుక్కకి, మురిగే ప్రతి కుక్కకి సమాధానం చెప్పాల్సిన, సంజాయిషి చెప్పాల్సిన అవసరము స్థాయి అతడి కాదు. ఈ పిచ్చి కుక్క వాగుళ్ళు, పిచ్చి బొరుగుళ్ళకి, ఈ తాగుబోతు వాగుళ్ళతో కూడా కాదు.